అంగన్వాడీ నడుపుకుంటూ మా దగ్గరకు వచ్చే గర్భిణీలకి, బాలింతలకి, పిల్లల పిల్లలకి చిన్న పిల్లలకి మరి ఫ్రీ స్కూల్ నడుపుకుంటూ ఈ బళ్ళో కూర్చోకుండగా ఇవాళ రోడ్డు ఎక్కాము అంటే కారణం ఎన్నో కారణాలు ఉన్నాయి. మా ఇంట్లో కనీసం మా బిడ్డలకి, మా భర్తలకి పెట్టుకోలేని భోజనం భోజనం పెట్టుకోలేని పరిస్థితి అయినప్పటికీ కూడా అంగన్వాడీ సెంటర్కి వచ్చి అంగన్వాడీ పిల్లల్ని నడుపుకుంటున్నాం. వాళ్ళు ఇచ్చేది రెండు నెలలకో, ఆరు నెలలకో, సంవత్సరానికో బిల్లులు వస్తే డబ్బులు ఇస్తామంటారు. బిల్లులు లేకపోతే మేము పెట్టుకొని కూర్చోవాలి. ఒక రిజిస్టర్ వంద రూపాయలు అంటే మేము కొనుక్కోవాలి. మేము ఆఫీస్ నుంచి సరుకులు తీసుకొచ్చి పలానా చోట వేసామంటే అక్కడి నుంచి డబ్బులు కట్టి మేము తెచ్చుకోవాలి. ప్రతి ఒక్క దానికి మేము రూపాయి కట్టి తెచ్చుకుంటున్నాం. మా సెంటర్ లో ఏ అధికారంతో తాళాలు పగలగొట్టారు? ఎవరు తాళాలు ఎవరు ఇచ్చారు? అది గడికి తాళం తాళం కూడా మాది, మేము డబ్బులతో కొనుక్కున్నాం. రిజిస్టర్లో మా డబ్బులతో మేము కొనుక్కున్నాం. అక్కడున్న సరుకు ముడి సరుకు వాళ్ళు ఇచ్చారేమో, మిగతాది వండడానికి మొత్తం ప్రిపేర్ చేయడానికి మొత్తం మాదే. మా రూపాయి చింతపండు గాని, ఉప్పు గాని, కారం గాని అందులో వేసే ప్రతి ఒక్కటి సరుకు మాది. మా ఖర్చు, మా కష్టంతో చేస్తున్నాం. మా అధికారం, మా మాట లేకుండా మేము సమ్మెతో ఆకలి కోసం, ఆకలి తీర్చుకోవడం కోసం సమ్మెలోకి వచ్చాం. అయ్యా మాకు ఆకలి అవుతుంది, తీర్చండి బాబు మా ఆకలిని. మేము ఇంట్లో బిడ్డలకు పెట్టుకోలేకపోతున్నాం, బళ్ళో పెట్టుకోలేకపోతున్నాం. బళ్ళో పిల్లలకి ఇంట్లో ఉంటే ఇద్దరు పిల్లల్ని కన్నాం మేము. బళ్ళోకి వస్తే పది మంది పిల్లలు, ఆ పది మంది పిల్లల్ని పోషించుకోవడం కోసం రోడ్డు ఎక్కాం. మేము మా కోసం రోడ్డు ఎక్కలా, మా ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కలా, మాకు ఇంకేదో కావాలని రోడ్డు ఎక్కలేదు, మాకు ఇంకేదో సమస్యలు తీర్చమని మేము రోడ్డు ఎక్కలేదు. మాకు మా సమస్యలు ఎన్నో రకాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కానీ నవరత్నాల్లో భాగం కల్పించారండి మాకు. మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్నారు. ఎక్కడండి గవర్నమెంట్ ఉద్యోగస్తులు? మేము మేము తీసుకునే పదకొండు వేల ఐదు వందలకి గవర్నమెంట్ ఉద్యోగస్తులమా? ఎక్కడి నుంచి వచ్చింది గవర్నమెంట్ ధనం మాకు? ఇవాళ మీకు మాట్లాడితే రేషన్ బియ్యం లేవు, రేషన్ కార్డులో మీ పేరు లేవు, మీ పిల్లలు మీ పేర్లు ఎక్కాలంటే, మీ కార్డులు ఎక్కాలంటే మీకు మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు తీసుకోవాల్సిన శాలరీ ఎంత అండి? మేము తీసుకునేది గౌరవ వేతనం. మాకు గౌరవ వేతనం ఇస్తున్నారండి. గౌరవ వేతనం ఎంత? పదకొండు వేల ఐదు వందలు. ఈ పదకొండు వేల ఐదు వందలకి మేమేమి మాట్లాడకూడదు, మేమేమి అడగకూడదు. సెంటర్కి ఏదైనా కావాలంటే కొనుక్కోవాలి, సెంటర్ క్లీన్ చేసుకోవాలంటే పెరాయిని కొనుక్కోవాలి, సెంటర్ ఊడ్చుకోవాలంటే చీపురు కొనుక్కోవాలి, అంట్లు తోముకోవాలంటే సబ్బు కొనుక్కోవాలి. ప్రతి ఒక్కటి మా ఖర్చేనండి. మా మా ఖర్చు మా మా జీతంలో నుంచి వాడుకుంటున్నాం మేము. మాకు ఎవరిస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇదిగో అంటున్నారు, సెంటర్ లో ఫోటోలు తీయండి అంటారు, ఈవెంట్లు జరపండి అంటారు. ప్రతి ఒక్క ఈవెంట్ కి రెండు వందల యాభై రూపాయలు అన్నారు. రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల మాకు ఈవెంట్ ఖర్చులు. మా ఖర్చు ఎంత అవుతుంది? ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది నెల వచ్చేటప్పటికల్లా. సెక్టర్ మీటింగ్ కి మేము వెళ్తున్నాము అంటే ఎంతో ఖర్చు అవుతుంది. అంతంత ఖర్చులు మేము పెట్టుకుంటున్నాము. మాకు నవరత్నాల్లో భాగం కల్పిస్తామన్నారండి, భాగం కల్పించారా? నవరత్నాలు ఏ ఒక్కటి మాకు అందినాయండి? అందులో పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయల దాంట్లో మేము భాగస్తులం కాదు. నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు, అందులో మేము భాగస్తులం కాదు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఇళ్ల స్థలాలంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి మీకు ఇళ్ల స్థలాలు.
మాలో చిన్నపిల్లల తల్లులు ఉండారు, ఆ తల్లులకు అమ్మఒడి పడదు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ఎందుకంటే ఈ పదకొండు వేల ఐదు వందలతోనే మీకు మేము అన్ని జరుపుకోవాలి. నువ్వేమైనా పెంచావా? లేదు. మరి విడోస్తున్నారండి, అంగన భర్తలు చనిపోయి ఇళ్ళు దిద్దుకోలేక ఎన్నో బాధలు ఎన్నో అగచాట్లు పడుతూ అంగన్వాడీ నడుపుకుంటున్న తల్లులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళకేంటండి బెనిఫిట్? మరి వాళ్ళకి విడో పెన్షన్ ఎందుకు ఇవ్వరండి? విడో పెన్షన్ కోసం వెళ్ళి అడిగితే మీరు మీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాబట్టి మీకు విడో పెన్షన్ రాదు. మేము రిటైర్ అయితే పెన్షన్ వచ్చిద్దా అండి? మాకు రిటైర్డ్ అయితే పెన్షన్ రాదు. మీరు మీరు ఇచ్చే నవరత్నాల్లో భాగం లేదు. ఎందుకంటే మేము మా బతుకులు మా బతుకులు అడగడానికి కూడా మేము పనికిరాం. అడగడానికి, మా ఆకలి తీర్చుకోవడానికి, మా కడుపు మంట చల్లార్చుకోవడానికి మేము రోడ్డుకు వస్తే, రోడ్డు ఎక్కితే మమ్మల్ని ఒళ్ళు బలిసిన వాళ్ళు అని అడిగారు. మీరు మాటలు వచ్చాండి మీకు? మాటలు వస్తామా? ఆడ ఆడవాళ్ళని పట్టుకొని ఆ మాట మాట్లాడతారా? మీ ఇంట్లో మీ ఇళ్ళలో లేరా ఆడవాళ్ళు? ఆడవాళ్ళు ఆ రకంగా మాట్లాడతారా అండి? అంత తోలనాడి అక్క చెల్లెమ్మలు అంటున్నారు కదా, అమ్మ అమ్మ అమ్మలు చెల్లెళ్ళు అంటున్నారుగా, మరి వాళ్ళందరికీ అలాంటి అమ్మల్ని ఆ మాట మాట్లాడతారా? ఒళ్ళు బలిస్తే రోడ్డు ఎక్కుతారా? ఎందుకండి మమ్మల్ని ఈ రకంగా మాట్లాడుతున్నారు మీరు? మా ఆకలి తీర్చండి, మా బాధలు అర్థం చేసుకోండి, మేము పడుతున్న శ్రమ ఏంటో గుర్తించండి, మా శ్రమకు తగ్గ వేతనం ఇవ్వండి. ఇవాళ ఎప్పుడో సుప్రీంకోర్టు మాకు తీర్మా తీర్పిచ్చిందండి, వీళ్ళకి ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వచ్చు అంగన్వాడీలకు అని, ఇరవై ఆరు వేలు ఇవ్వచ్చు అని. అదేది గుర్తు రాలేదు, అది పక్కకి వెళ్ళిపోయింది. మేము మూడు రోజుల సమ్మెలోకి వచ్చేటప్పటికి కలెక్టర్ ఆర్డర్ కాబట్టి, కలెక్టర్ గారు మాకు చెప్పారు కాబట్టి, మేము ఇక్కడ మెజిస్ట్రేట్ గా ఉన్నాం కాబట్టి మండలంలో మేము ఆర్డర్ చేసాము, వాళ్ళు వెళ్ళారు పగలగొడతానికి అని అంటున్నారు. మా సెంటర్లో పగలగొట్టడానికి మీకు విత్ ఇన్ సెకండ్ సెకండ్ పట్ల మా మా ఆకలి తీర్చడానికి మా సమస్యలు ఎవరు అర్థం చేసుకుంటున్నారు? మాకు కావాల్సిన ఏంటి? మేము కనీస వేతనమే అడుగుతున్నాము, పనికి తగ్గ వేతనం అడుగుతున్నాం. ఇంకా అంతకన్నా మీ ఇళ్లలో తెచ్చి మాకు ఇవ్వమని అడగలేదే. ఎందుకంటే మేమంటే అంత కోపం మీకు?